Tirupati నగర ప్రజల ఇలవేల్పు తాతయ్యగుంట గంగమ్మ జాతర జరిగిన రెండవ మంగళవారం రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథరెడ్డి సారథ్యంలో కళాకారులు గంగమ్మ సేవలో పునీతులయ్యారు. Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో జాతర అనంతరం రెండవ మంగళవారం సందర్భంగా గంగమ్మ దేవాలయానికి భక్తులు పోటెత్తారు. పురాణ నేపథ్యం అనుసరించి దుష్ట పాలేగాన్ని హతమార్చిన తరువాత పదకొండు వందల సంవత్సరాల క్రితం Tirupati గ్రామ ప్రజలు శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి జాతర జరిపి శాంతపరచడానికి నాలుగు వారాలు అమ్మవారి ఆరాధనలో పాలు పంచుకున్నారు. ఆనాటి ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది. కాగా ఏడు గంగమ్మల వేషధారణలో పలువురు మహిళలు అమ్మవారి మహిమలు తెలియజేస్తూ ప్రదర్శన నిర్వహించారు. అలాగే శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణ దేవరాయలు, కర్ణుడు, దుర్యోధనుడు, శివుడు, అల్లూరి సీతారామరాజు, శ్రీకృష్ణుడు వివిధ పౌరాణిక వేషధారణలతో టీటీడీ ఉద్యోగి కృష్ణమూర్తిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, ఎం బ్రహ్మానందరెడ్డి, కస్మా పద్మనాభం, బి వేణుగోపాల్, ఈ గుణశేఖర్, బి చెంగారెడ్డి తదితరులు వివిధ వేషధారణలతో అమ్మవారిని దర్శించుకున్నారు. కాగా వీరి వేషధారణలు భక్తులను అలరించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా Tirupati గంగమ్మ ఆలయ ఈవో మమత మాట్లాడుతూ రాయలసీమ రంగస్థలి కళాకారులను అభినందించారు. పౌరాణిక వేషాలతో నేటి సమాజానికి స్ఫూర్తిగా నిలిచారని కళాకారులను కొనియాడారు. అనంతరం రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి నిర్వహణలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. మేకప్ మ్యాన్ మేకల కోదండపాణి, గంగయ్య, కార్యదర్శి కెఎన్ రాజా, ఎస్వీఎం వెంకటేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం అమ్మవారి జాతర వారాల్లో రెండవ వారం సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకార బృందం మొత్తము అమ్మవారి ఏడు ఏడు గంగమ్మ అమ్మవార్ల రూపంలో వివిధ కళాకారుల రూపంలో అమ్మవారి వేషధారణలో అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ కళలను ప్రోత్సహిస్తూ అమ్మవారి వేషధారణలో భక్తులను కూడా ఎంతో ఉత్సాహం ఉత్సాహపరుస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలని కోరుకుంటున్నాను.
జై గంగమ్మ తల్లి. జాతర తర్వాత రెండో మంగళవారం ఈరోజు కళాకారులు వివిధ వేషధారణలతో వచ్చి ఈరోజు అమ్మవారిని దర్శించుకున్నాం. ఈరోజు ముఖ్యంగా మహిళా కళాకారులు ఏడు గంగమ్మల వేషంతో వచ్చి Tirupati లో ఏడు గంగమ్మలు ఏడు గంగమ్మల వేషంతో వచ్చి ఈరోజు గంగమ్మ తల్లిని దర్శించుకొని ఆమె చల్లని దీవులు తీసుకున్నారు. ఈరోజు దేవస్థానం వారు గంగమ్మని కరెన్సీతో ప్రత్యేకంగా అలంకరించి మాకంతా దర్శన భాగ్యం కల్పించారు ఈవో గారు. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ గంగ జాతర దేశంలో ఎక్కడా జరగదు, ఆ విధంగా మన Tirupati గంగ జాతర జరుగుతుంది. జాతర ఇరవై ఒకటో తేదీ అయిపోయినా అప్పటి నుంచి ఐదు మంగళవారాలు, ఆదివారాలు విశేషంగా తండోపతండాలుగా భక్తులు వచ్చి వివిధ వేషధారణలతో వచ్చి పొంగల్లోకి పెట్టుకుని వేగు వేయి దుత్తలతో ప్రదర్శన చేసి అమ్మవారిని దర్శించుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ గంగమ్మ తల్లిని ఇంకా మూడు వారాలు ఉంది, అందరూ వచ్చి దర్శించుకోండి. ప్రతిరోజు కూడా అమ్మవారిని దర్శించుకుంటే మనకు చాలా మంచిది. అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఆమె దీవెనలతో మనం అందరూ ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని, మన దేశ అభివృద్ధికి మనం అందరూ పాటుపడాలని కోరుకుంటూ జై గంగమ్మ తల్లి.
ఓం శక్తి ఆదిశక్తి పరాశక్తి మన తాతాయి గుంట గంగమ్మ తల్లి, తాతయ్య తాతాయి గుంట గంగమ్మ తల్లి అయినటువంటి మన కలియుగ వెంకటేశ్వర స్వామి చెల్లెలు ఈ అమ్మవారిని ప్రతి సంవత్సరము ఐదు వారాలుగా వేషధారణలతో వచ్చి రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ అన్న ఆధ్వర్యంలో ఈ కళాకార బృందాన్ని అంతా సేకరించి ప్రతి వారం వచ్చి అమ్మవారి దర్శనం అయితేమి అన్నీ చేసుకోవడం, ఇలా కళాకారులందరినీ ప్రోత్సహించడం చాలా సంతోషకరంగా ఉంది. మాకంతా కూడా ఈ వేషధారులు ఏడు మంది అమ్మవారి రూపంలో వచ్చినటువంటి వాళ్ళు కూడా నా అభినందనలు తెలుపుకుంటూ, అన్నవారికి కూడా అభినందనలు తెలుపుకుంటూ.
గంగమ్మ తల్లి మమ్మల్ని చల్లగా కాపాడాలని వేషధారణలో ఐదు వారాలు ఇట్లాగే రంగస్థలము గోపీనాథ్ గారి ఆధారంలో అన్ని వేషాలతో మేము వచ్చి గంగమ్మ తల్లిని దర్శించుకొని ప్రసాదాలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉన్నది. మాకు ఎప్పటి నుంచో కళ ఇలా వేసుకోవాలని గంగమ్మ తల్లి ఏడు గంగమ్మ తల్లి వేసుకున్నాము. మా కళ నెరవేరిందండి. ఇది మాకు చాలా.